పూల రంగుడు నల్లగా ఉన్నానని దడుచుకుంటున్నావా తల్లి? దీపమార్పుతే దినుసంతా నలిపే. నీకు ఓపికన్నంతసేపు సర్దుకో. నీకు ఎప్పుడు ఓపిక నశిస్తే అప్పుడు దీపం ఆర్పు, వచ్చి నేను సర్దుకుంటా. రామ రావే, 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 రావే.
అమ్మ ఉన్నదని మనసును సందేహించి ఊరకుండా అచ్చటి నుంచి అడుగు కదల్చమేమి? రండి.
తగలగానే అమ్మో, ఏమి సుఖం, ఏం సుఖం.
రండి.
సామాన్యమైన స్నానం కాదు, సుఖాల పుట్ట, సుఖాల పుట్ట.
నేను కోరితిరా, నీ దరి చేరితిరా. నిన్ను కోరి నీ దరి చేరి కోరితిరా, నీ దరి చేరితిరా. నిన్ను కోరి నీ దరి చేరితి నన్ను దరి చేర. నీదానరా, నీదాసిరా, నీదానరా, నీ కొన్నదిరా. నీదానరా, నీదాసిరా, నీ దరి చేరగా నగరామృతము తోల మనసాయ. మళ్ళీ తల్లు బాబు జనరాలు పైన సుందరగాన సుకుమార సుందరగాన సుకుమార, నీకోసమే, నీకోసమే. అమ్మా!
లోపల ఏదో శబ్దం, లోపల ఏదో శబ్దం అవుతుంది.
భవానీ శంకరం పాత్రధారి గురవయ్య గారు నన్ను ప్రోత్సహిస్తూ నా కళను ఆశీర్వదిస్తూ నాకు 50 రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కృపా కటాక్షంలో ఉండి వారికి ఆయురారోగ్యాలను భోగ భాగ్యాలను ప్రసాదించాలని స్వామి వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి నా హృదయపూర్వకమైన కళాభివందనాలు తెలియజేస్తున్నాను.
ఏమండి, లోపల ఏదో శబ్దమైంది. శబ్దం ఎత్తగానే పనిచేయదు.
చెప్పనా? చెప్పనా? లోపల ఉన్నది మీ రంగనాయకి.
లోపల నేను రంగనాయిక. ఓరి దేవుడా, కొంప మునిగింది. దాని లోపల పెట్టి తాళం ఎత్తినట్టు తెలియక నోటికొచ్చినట్టు పేరేసాను రా దేవుడా.
వణకయ్య బాబు, లోపల ఉన్నది మీ రంగనాయకి కాదు, మా చిత్ర.
ఆ? మీ చిత్రానా?
చిత్ర.
మళ్ళీ ఇంతకుముందే చెప్పొచ్చు కదా, ధైర్యవంతులు కాబట్టి నిలబడిందా?
అబ్బో, చాలా ధైర్యవంతులే, అందుకే చెప్పులు సంకలోకి ఎక్కి.
కాదు కానీ ఏమండి, ఇప్పుడు చిత్రకు వయసు ఎంత?
ఎంతైందండి, నిన్ననే 13 వెళ్ళి 14 వచ్చింది.
13 వెళ్ళి 14 వచ్చాయి.
అవును.
పగలగొట్టుకునే వయసే.
ఏంటది?
గంధపు చిన్న వయసులో ఉంది కదా, ఆ వయసుకు ఏం చేసే తెలియదు.
గంధం గిన్నె. మీకోసం గంధం తీసి గంధం గిన్నె పగల కొట్టింది.
గంధం
ఏది ఒకసారి పిలవండి చూద్దాం.
చిత్రా
ఏంటా పిలవడం?
ఏంటి అంటే
ఏంటా పిలవడం? ఏచి నువ్వెందుకు వచ్చావే? చిత్రాన్ని పిలిస్తే నువ్వెందుకు వచ్చావు?
అక్క ఏమోలే పాపం వచ్చింది చిత్ర.
పెద్దలు, పూజ్యులు, కళాభిమానులు, కళాపోషకులు, భవానీ శంకరం పాత్రధారి మా నంద్యాల వాస్తవ్యులు కరెంటు పుల్లయ్య సార్ గారు నా కళ్ళను ప్రోత్సహిస్తూ ఇందాకే పిడుగు పడింది, మెరుపులు వచ్చాయి. ఆ మెరుపులో ఇది కూడా ఒక మెరుపు. ఒక 100 రూపాయలు నాకు కానుకగా ఇచ్చారు.
క్షమించండి, 200 రూపాయలు. మెరుపులు మెరిసాయి, అలా మాయమైపోయాయి. మా పుల్లయ్య సార్ కూడా ఇక్కడే ఉన్నారు, ఎటు మాయమైపోయారో తెలీదు. పెద్దలు నన్ను ఆశీర్వదించి నాకు 200 రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి కృపా కటాక్షములు ఉండి కాశీరెడ్డి నాయన వారిని చల్లగా చూడాలని, ఆయురారోగ్యాలను భోగభాగ్యాలను ప్రసాదించాలని స్వామి వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి నా హృదయపూర్వకమైన కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
అది కాదే, ఎందుకే నా మీద పడ్డారు?
అమ్మ తోసింది బావా.
ఓహో, మీ అమ్మ చూస్తే నా మీద పడ్డారా? మరి నేను చూస్తే?
అమ్మ మీద పడతా.
అసలు మీ అమ్మ చూస్తే?
నీ మీద పడతా.
మరి నేను చూస్తే?
అమ్మ మీద పడతా.
అర్థమైంది.
ఏమర్థమైందండి?
అస్తమానం వీళ్ళను ఎవరో ఒకరు వెనుక నుండి తోస్తూనే ఉంటారు.
వెనక రెండు తొయ్యడం కాదండి, అది మా అమ్మ నేర్పింది మా ముగ్గురికి తోపులాట.
తోపులాట
అమ్మ నేర్పిన తోపులాటనా?
తోపులాట.
పదండి అయితే తోసుకుందాం.
మరి ముద్దులాట నేర్పలే.
అక్క
మా అమ్మ బాగా గుద్దులాట నేర్పింది.
అక్క చూడక్క, బావ ఏమంటున్నాడు?
గుద్దుకుందామా?
అది కాదే, మరి ఇలా వచ్చి గుద్దుతే ఎలా?
ఇంకెలా గుద్దాలా?
సరే కానీ ఇప్పుడు చెప్పు.
అబ్బో, మా అక్క పక్కన నిలబడితే మా
మా అక్క పక్కన
బావగారికి ఎంత ఎలుగు వచ్చిందో.
బావగారు ఇలా రండి,
కొంచెం ముందు, కొంచెం ముందు, కొంచెం ముందు.
ఇలా సర్దుకోండి. కొంచెం అద్దాలు పెడతా, అద్దాలు పెడతా. అబ్బో అబ్బా, బావగారు నేను పెడతానండి.
మీరు పెట్టుకుంటారా?
పెట్టుకోమంటారా?
పెట్టుకొని అందం చూద్దాం.
అబ్బా, మా అక్క పక్కన నిలుచుకుంటే బావగారు, మీరు మా అక్క పక్కన నిల్చుంటే మీ మొహానికి ఎంత వచ్చిందో.
అందమైన వాడా, చందమామ లాంటి వాడా, నీ అందమంతా చూసి నే మురిసిపోయేశానా. అందమైన వాడా, చందమామ లాంటి వాడా, నీ అందమంతా చూసి అందమైన వాడా. హైదరాబాదులోన హైటెక్ సిటీ నీదే, హైదరాబాదులోన హైటెక్ సిటీ నీదే, సిటీలో అందమైన వాడా.
ఏంటి బావ నిన్ను చూసి ఊరికే
చిత్ర, నా పక్కన మీ బావగారు నిలబడి ఉంటే ఎలా ఉన్నారో చెప్పవే.
అద్దం ఉంటే
బాగారు దీని అర్థం ఏమంటారా?
ఇప్పుడు ఎలా ఉన్నా చెప్పు, ఎలా ఉన్నానే?
మీరా ఎలా ఉన్నావు అంటే అచ్చం శోభన్ బాబులా ఉండవు బావారు.
ఎన్టీఆర్
అయ్యా ఎన్టీఆర్ లా ఉండవు బావారు.
అవునవును.
పాలేసుకున్నాడు హరి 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 కొంటెత్తుకెళ్ళింది కొండగాలి, కొంటె చూపు చూస్తే
ఏం అక్కడి నుంచి రాదా? ఏంటి కోకెత్తు అక్కడ దాకా ఆగిందేంటి?
ఏంటి కోకెత్తు కోకెత్తు?
ఆయన దగ్గర రికార్డు అయిపోయిందండి, అది అలా అలా చేస్తుంది.
అందుకని మీరు కూడా కోకెత్తు కోకెత్తు అంటారా?
అయినా రికార్డు అయిపోతే అలాగా?
రికార్డు అరిగిపోయి అలా అలా పలుకుతుంది. ఇప్పుడు ఎలా ఉన్నాడే?
ఇప్పుడు అచ్చము శోభన్ బాబులా ఉండవు. అబ్బా ఎండలొచ్చి కొనారమ్మా ఎలాగిలా పడ్డాడమ్మా, కొనారమ్మా ఎలాగిలా పడ్డాడమ్మా, ఓలమ్ము రాలమ్ము. ఏంటి భావన అట్టాడిస్తున్నావు?
నువ్వు పాడొచ్చు కదా.
చిత్ర విచిత్ర పడుతుంది కదా బావగారు.
విచిత్రం కాబట్టి విచిత్రంగా పాడుతుంది.
అయితే పాడతాను చూడండి.
పాడు.
బలగురు బలగురు భలే
నీవా
పాలు చూపుల్లోనా హుషారైన వాడ.
నేనే కిలాడి, నువ్వే కిలాడి రాజా. వారిలో నీవు గెలవాలి.
ఏమన్నా శెట్టి గారు, మీ అందరూ చాలా అదిరిపోయింది కానీ చిత్ర.
ఏమిటి ఇప్పుడు అర్థం ఉంటే ఇగాదిగా ఎగాదిగా చూస్తున్నావు.
ఏంటక్క? బావగారు, నీకు అర్థం కదా?
మా అమ్మ తెచ్చిమంటారా?
ఆ, ఏది?
నీకు అర్థం కాదా బావా?
అవు.
మా అమ్మ గదిలో పెద్ద అద్దం ఉంది. ఏ గదిగా ఏ గదిగా ఏ గదిగా చూసుకోవాలి.
నీ మగం నీ అర్థం లేదా? నీ అమ్మ అర్థం చెప్పాడు.
మా అమ్మ అద్దం ఉంది బావగారు.
నీ అర్థము, నీ అర్థం చెప్పు.
నా అద్దం లేదు బావగారు, మా అమ్మ అద్దం
ఏమని?
ఏమండి శెట్టి గారు, మీకు కావాలి.
పెద్ద ఉంది.